Audio Jungle. Audio Jungle.
నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకుంటామని సిఐటియు నాయకులు ఈఎస్ వెంకటేశ్వర్లు ప్రభుత్వానికి హెచ్చరించారు. దాదాపు నలభై ఐదు రోజులుగా అంగన్వాడీ వర్కర్స్ రోడ్డు మీదకి వచ్చి శాంతియుతంగా ఆందోళన సమ్మెలు చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం నిద్రపోతుందని ఆయన ఎద్దేవా చేశారు.
అంగన్వాడీ వర్కర్ల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి నలభై రెండు రోజులుగా రాష్ట్రంలో ఉన్నటువంటి లక్ష పదివేల మందికి పైగా ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్లు న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి సమ్మె చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం వారి సమస్యలు పరిష్కారం చేయకుండా వారిని ఎట్లా అనసాలా అనే విధానంతో ఆ రకంగా రకరకాల ప్రయత్నాలు చేసింది. అయినప్పటికీ ఎన్ని ప్రయత్నాలు చేసినా అంగన్వాడీ వర్కర్లు ఏ ఒక్కరు కూడా భయపడకుండా రాష్ట్ర ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకోవాలనే ఉద్దేశంతో నలభై రోజుల పాటు దిక్క మొక్కవోని దీక్షతో వాళ్ళు పోరాటం సాగించారు. ఈ ఈ ప్రభుత్వం సమస్యలు సాధన కోసం పరిష్కారం చేయకుండా నిర్లక్ష్యంగా ఉండడం వల్ల అంగన్వాడీ వర్కర్లు ఆమరణ దీక్షకు కూర్చోవడం జరిగింది. సుమారు ఆ ఐదు రోజులు పూర్తి అవుతున్న అవుతున్న కొద్దీ రాష్ట్ర ప్రభుత్వం వాటిని కనీసం పరిష్కరించి వాళ్ళకి ఏదైనా జరిగితే చెడ్డ పేరు వస్తుందనే ఆలోచన కూడా లేకోకుండా రాత్రికి రాత్రి అక్కడ ఎవరైతే నీరసంతో లేదా వాళ్ళ ఆరోగ్యం క్షీణించడంతో వారిని బలవంతంగా అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్కి తరలించారు తప్ప లేకపోతే అందరికీ ఏదో ఒకటి చెప్తాం న్యాయం చేస్తామనే ఆలోచన చేయలే. నిన్న చాలామందికి సీరియస్ కావడంతో రాత్రి అసలు ఎంత దుర్మార్గంగా అంటే మొత్తం ఇదేదో ఒక గెరిల్లా ఉద్యమంలాగా ఈ ప్రభుత్వం పోలీసులందరినీ కూడా తీసుకొని వచ్చి నిర్బంధించి మొత్తం అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా టెంట్లో ఉన్నటువంటి వారందరినీ ఈడ్చుకెళ్ళి మహిళలను కూడా చూడుకోకుండా ఈడ్చుకెళ్ళి ఎక్కడ చిక్కితే అక్కడ రాష్ట్ర పోలీస్ స్టేషన్లో బంధించడం జరిగింది. అంత ఆరోగ్యం బాగలేనటువంటి వాళ్ళని కూడా కనీసం వాళ్ళకి ఏదైనా హెల్త్ బాగలేదు హాస్పిటల్కి తీసుకుపోదామని కూడా ఇంకతే జ్ఞానం కూడా లేకుండా ఆ రకంగా పోలీస్ స్టేషన్లో బంధించి మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా ప్రయత్నం చేసేయడం జరిగింది. అంటే దీనికి కారణం రాష్ట్ర ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఇట్లాంటి దుర్మార్గంగా వాళ్ళని విచ్ఛిన్నం చేశారు ఆ పోరాటాన్ని అని చెప్పేసి నిన్న రోజు మొత్తం బయలుదేరి ఈ రోజు విజయవాడలో చలో విజయవాడకు పిలిపించి అక్కడికంతా చేరుకుంటే అక్కడ కూడా నిర్బంధాన్ని చాలా దుర్మార్గంగా ఈ ప్రభుత్వం అణిసివేయడానికి ప్రయత్నం చేసింది. మహిళలని అక్క చెల్లెమ్మలని పేరు చెప్పుకుంటున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు మహిళల్ని పో ఉసిగొలిపి మా వాళ్ళందరినీ కూడా మగ పోలీసుల ద్వారా అరెస్టులు చేసి ఆ రకంగా వాళ్ళని నిర్బంధించి ఈ రకం చేయడం జరిగింది. అందుకని దీన్ని నిరసనగా రేపు మర్నాడు ఇరవై నాలుగో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అన్ని కార్మిక సంఘాలు సిఐటియు, ఏఐయుటిసి, ఐఎఫ్టియు మూడు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమ్మె జరుగుతుంది. మిగతా అన్ని కార్మిక సంఘాలని కలుపుకొని ఈ వామపక్ష పార్టీల నాయకులతో కలుపుకొని ఇరవై నాలుగో తారీఖున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్ర బంద్ జయప్రదం చేయడం కోసం ప్రయత్నం జరుగుతుంది. అందుకని రాష్ట్ర బంద్ని జయప్రదం కోసం ఇక్కడ ఉన్నటువంటి సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, ఉద్యోగులు, ప్రజలు అందరూ కూడా అంగన్వాడీలకు మద్దతు ఇచ్చి ఆ రకంగా వారి సమస్యల్ని పరిష్కారం చేయడం కోసం అందరూ కృషి చేయాలని చెప్పేసి ఈ రకంగా పిలుపునిస్తున్నాం.
న్యాయసమ్మతమైనటువంటి సమస్యలు పరిష్కారం చేయమని చెప్పి కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినప్పటికీ చర్చల పేరుతో కాలయాపన చేసి వాళ్ళ సమస్యలు పరిష్కరించకపోగా వాళ్ళ మీద బెదిరింపులు, అనేకమైనటువంటి నిర్బంధాలు పెట్టి ఎక్కడికి ప్రభుత్వం దిగిరాకపోవడం కారణంగానే మొత్తం కోటి సంతకాలు పెట్టి కనీసం మా సమస్యలు పరిష్కారం చేయమని చెప్పి చెప్దామని చెప్పేసి ప్రభుత్వానికి నిరసన తెలపడానికి వెళ్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా పోలీసులను పెట్టి నిర్బంధించి అరెస్టులు చేయడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పదలుచుకుంది ఒకటే, ఒకసారి మీరు గతాన్ని నెమరు వేసుకోండి. ఇదేమి ప్రజాస్వామ్య దేశం అనేది కాకుండా రాజ్య ప్రజాస్వామ్య దేశం అనేది కాకుండా విచ్చలవిడిగా రాజులుగా వ్యవహరించినటువంటి పద్ధతిలో నువ్వు వ్యవహరించడం సమంజసం సరైనది కాదు. రాబోయే రోజుల్లో నువ్వు ఎవరైతే ఉన్నావో నువ్వు చెప్పినటువంటి మాటలు అక్క చెల్లెమ్మలు అందరూ కూడా బాగుండాలి, నేను వస్తా చూస్తానని చెప్పి చెప్పి ఈ విధంగా దమనకాండను అంగన్వాడీల మీద ప్రవేశపెట్టి వాళ్ళని హింసించడం సమ సమంజసమైంది కాదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం చర్చలు జరిపి వాళ్ళకి రావాల్సినటువంటి కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వ దృష్టి తీసుకొస్తాను. లేని పక్షంలో రేపు పిలిపించినటువంటి ఇరవై నాలుగో తేదీ బంద్లో రైతు సంఘం సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. తక్కువ ఉన్నాయంట.
నా పేరు పుండరీక్, టీవీ ఆర్టిస్ట్ని, స్టేజ్ ఆర్టిస్ట్ని. Sri vartha ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా గురించి, నగేష్ గారి గురించి. Thank you.